యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా పద్నాలుగవ భాగం. నేను నీకు అన్నం తీసుకువచ్చాను, కానీ నీ ఆజ్ఞలు శిరసావహించటానికి రాలేదు. వెళ్ళాలనుకున్నప్పుడు నేను వెళ్ళగలను, నువ్వు నాకు చెప్పనవసరం లేదు అంటూ గట్టు మీదే కూర్చున్నాను. కృష్ణ నా మాటలకి పెదవుల మీద కదలబోయిన చిరునవ్వును అణుచుకోవటం కోసం ముఖం తిప్పుకోవటం నేను గమనించకపోలేదు. ఏమనుకున్నాడో ఏమో, మారు మాట్లాడకుండా కాళ్ళు చేతులు కడుక్కొని అరిటాకు తెచ్చుకుని వచ్చి కూర్చొని క్యారియర్ విప్పాడు. నేను అతని వైపు చూడలేదు. నా దృష్టి అంతా తోట అందం పరిశీలించటంలో పూర్తిగా నిమగ్నమైనట్టు కూర్చున్నాను. అతను నా వైపు చూడలేదు. అన్నం తినటమే ఆ క్షణంలో అతని జీవితాశయం అన్నట్టుగా ఆకులో శ్రద్ధగా వడ్డించుకోసాగాడు. అతను అన్నం కలుపుకుంటుండగా అన్నాను, నువ్వింత మేనర్లెస్ బ్రూట్వని నేను కల్లో కూడా అనుకోలేదు. అన్నం నోట్లో పెట్టుకోబోతున్న కృష్ణ ఆగిపోయి తలెత్తి కళ్ళు పెద్దవి చేసి కనుబొమ్మలెత్తి ఆశ్చర్యంగా చూశాడు. కాలు మీద కాలు వేసుకొని మోకాళ్ల మీద రెండు చేతులు పెనవేసుకొని ముందుకు కొంచెం ఊగుతూ కూర్చున్న నేను ఎదురుగా ఉన్న పాక మీద అందంగా విచ్చుకున్న బీర పువ్వులను ఉద్దేశించి అన్నట్టుగా వాటివైపు తదేకంగా చూస్తూ అన్నాను, లేకపోతే ఏమిటి, ఇంత ఎండలో కాళ్ళు పీక్కుపోయేలా నడుస్తూ చెయ్యి తిమ్మిరెక్కేలా ఆ క్యారియర్ మోసుకొని వచ్చాను. కనీసం నువ్వు thanks అయినా చెప్పలేదు నాకు. కృష్ణ చుట్టూ చూశాడు. ఓసారి తలెత్తి మబ్బు పట్టి ఆహ్లాదంగా ఉన్న ఆకాశం వైపు చూశాడు. ఇంత ఎండా, ఇంటి నుంచి ఇక్కడికి అదో దూరమా? ఈ క్యారియర్ మోయటానికి నీ చేతులు నొప్పి పుట్టాయా? ఆశ్చర్యపడుతున్నట్టుగా అడిగాడు. అంటే నీ ఉద్దేశం? నేను అతని వైపు సూటిగా చూశాను. కృష్ణ మళ్ళీ క్షణంలో సగం సేపు నా వైపు సూటిగా చూశాడు. తర్వాత కొద్దిగా భుజాలు ఎగరేసి, I am sorry, నేను ఈ పల్లెటూరు వచ్చి స్థిరపడిపోయిన తర్వాత బస్తీ మర్యాదలు పూర్తిగా మర్చిపోయాను. I am really very very sorry, thank you అన్నాడు. నాకు అతని కళ్ళలో కొంటితనం కనిపించింది. కంఠంలో వెక్కిరింపు కూడా ఉంది. గంటు పెట్టుకున్న ముఖంతో అన్నాను, నువ్వు ఆ thanks చెప్పే కన్నా అసలు చెప్పకపోవటమే బాగుంది. అదేమిటి? Thanks చెప్పమంటే వెక్కిరించమని కాదు. నేను వెక్కిరించానా నిన్ను? ఈసారి నవ్వు అతని కళ్ళలోనే కాదు, పెదవుల మీద దొంగతనంగా తొంగి చూస్తుంది. అతని ముఖం చూసేసరికి నాకు కూడా నవ్వు రాబోయింది. కానీ మొహం తిప్పేసుకుంటూ, కాదా మరి, అలాగేనా చెప్పేది? ఒక మాట చెప్పటంలో దాని పలికే తీరుని బట్టి ఎలాంటి అర్థం తెప్పించవచ్చో తెలియదా నీకు అన్నాను. సచ్చాంపో కృష్ణ నిస్సహాయంగా అని అన్నం తినటం ప్రారంభించాడు. నేను మళ్ళీ చుట్టూ చూడసాగాను. కృష్ణ ఎప్పటిలాగానే చకచకా తినేశాడు. భోజనం చివరిలో పెరుగు వేసుకుంటూ హఠాత్తుగా, తమరి మకాం ఇంకా ఎన్నాళ్ళిక్కడా అన్నాడు. ఈసారి ఉలిక్కి పడటం నా వంతయింది. ఏమిటి అంటూ అతని వైపు తిరిగాను. ఇంకా ఎన్నాళ్ళు ఇక్కడ ఉండదలుచుకున్నారు అని అడుగుతున్నాను.
కృష్ణ ముఖం ఈసారి చాలా సీరియస్గా ఉంది. నా ముఖంలో వెచ్చటి రక్తం ఒక్కసారిగా పొంగి వచ్చింది. కోపం లాంటిదేదో, రోషం లాంటిదేదో ఏదో తీవ్రంగా నాకు నాలో కలిగింది. అయినా నిగ్రహించుకుంటూ, నీకు మరీ అంతా బాధగా ఉంటే ఈ సాయంత్రమే వెళ్ళిపోతాను అన్నాను. బంగారు తల్లివి, ఆ పని చేశావంటే ఈసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అర్పించుకుంటాను. నేను అతని ముఖంలోకి పరీక్షగా చూశాను. అతను నన్ను వెళ్ళిపోమ్మని సూటిగా చెప్తున్నాడు. ఇది పరిహాసమా లేక నిజమేనా? కానీ కృష్ణ ఉప్పు కోసం క్యారియర్లో వెతుకుతున్నట్లుగా శ్రద్ధకి క్రిందికి చూస్తుండటం వల్ల అతని ముఖంలో ఏ భావం ఉందో నాకు అర్థం కావటం లేదు. కానీ నా చూపులతో తన చూపులు కలవకుండా జాగ్రత్త పడ్డాడని మాత్రం స్పష్టంగా తెలిసింది. నేను అతని వైపు చూస్తూ చాలా నిష్ఠూరంగా అన్నాను. నేను వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఎందుకో నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం నన్ను చూసినప్పటి నుంచి ముళ్ళ మీద ఉన్నట్లుగా బాధపడుతున్నావు. నా రాక వల్ల నీకేం నష్టం కలిగిందో కాస్త వివరిస్తే సంతోషించి ఈ సాయంత్రమే బండి ఎక్కుతాను నేను. నష్టం నాకేం లేదు. నష్టం కానీ బాధ కానీ ఏదైనా కలిగితే అది నీకే కలగాలి. నాకా? అవును. అంటే నీ ఉద్దేశం? పూర్తిగా అతని వైపు తిరిగి నిందిస్తున్నట్టుగా దూకుడుగా అడిగాను. నువ్విక్కడికి వచ్చినట్టు ఏ పరిస్థితుల్లోనూ మీ అమ్మకు తెలియటం మీకు కానీ మాకు కానీ ఎవరికీ అంత క్షేమం కాదని నా ఉద్దేశం. ఏమిటి? నివ్వెరపోయాను నేను. మీ అమ్మ డార్జిలింగ్ వెళ్ళటం వల్ల సారథిని తప్పించుకోవటానికి ఇక్కడికి పారిపోయి వచ్చావని తెలుసు. సారథి నువ్వు ఊహించినట్లుగా హైదరాబాద్ రావటం లేదు. అతని ప్రయాణం క్యాన్సిల్ అయింది. నువ్వు సాధ్యమైనంత తొందరలో ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని నా సలహా, హెచ్చరిక కూడా. నిరుత్తరాలిని అయ్యాను నేను. నిశ్చేష్టురాలిని కూడా అయ్యాను. నోట మాట రాకుండా రెప్పవాల్చటం మర్చిపోయి అతని వైపు వింత మృగాన్ని చూసినట్లు చూడసాగాను. ఏమిటి ఇతను మాట్లాడేది? ఎలా మాట్లాడుతున్నాడో? ఇంతకంటే మహా అవమానం ఇంకేమైనా ఉందా? అసలు ఇదంతా అతనికి ఎలా తెలుసు? తెలిస్తే తెలిసింది. తెలిసినంత మాత్రాన జంకు గొంకు లేకుండా ముఖాన అనేయటమేనా? లావాలా కుతకుతలాడుతూ భళ్ళున బద్దలైపోతున్న అగ్నిపర్వతంలా అయిన నేను కర్కశంగా అడిగాను. మా అమ్మకు తెలియకుండా వచ్చానని నువ్వెలా అనుకున్నావు? సారథి వస్తున్నందువల్ల నేను ఇలా పారిపోయి వచ్చానని ఎవరు చెప్పారు నీకు? భోజనం మిగించి క్యారియర్ సర్ది పెట్టేస్తున్న కృష్ణ క్షణంసేపు చేస్తున్న పని ఆపేసి తలెత్తి నా వైపు చూశాడు. అతని కళ్ళు నా కళ్ళలోకి లోతుగా సూటిగా చూశాయి. సమాధానం వెంటనో ఏదో అనబోయి నిగ్రహించుకున్న వాడిలా ఆగిపోయాడు. తర్వాత కొద్దిగా ఆగి మృదుస్వరంతో అన్నాడు. నువ్వు అబద్ధం చెప్పదలుచుకుంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ మనల్ని గురించి అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళ దగ్గర అబద్ధాలు చెప్పటం, దబాయించాలనుకోవటం కేవలం హాస్యాస్పదమే అవుతుంది.
చేష్టలుడిగిన నేను సమాధానం చెప్పలేని అశక్తురాలిగా చూడసాగాను. అతని స్వరం మళ్ళీ నిర్వికారంగా నిశ్చలంగా పలికింది. మా గురించి నీకేం తెలియదని మాకు తెలుసు. కానీ నీ గురించి నాకు అన్నీ తెలుసు. కానీ ఆ విషయం నీకు తెలియదని నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఎలా తెలుసు అని నీవు నన్ను అడక్కు. నాకన్నీ తెలుసు. నీ వయసు పెరిగిన కొద్దీ మీ అమ్మ మధ్య నీ మధ్య పెరిగి పెద్దదవుతున్న అగాధం నేనెరుగనిది కాదు. మీ ఇద్దరి మధ్య ఒక్కోసారి ఎటూ చెప్పలేక మామయ్య నలిగిపోయిన సంఘటనలు కూడా నాకు తెలుసు. అతని నోటి నుంచి వెలువడుతున్న ఒక్కొక్క వాక్యం వింటున్న కొద్దీ నేను నిటారుగా కూర్చొని పాలిపోయిన ముఖంతో నా జీవితంలో అతి ముఖ్యమైన రహస్యాన్ని తెలుసుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్న మనిషి వైపు చూస్తున్నట్లుగా చూడటం ప్రారంభించాను. ఎంతో మామూలువాడు, ఎలాంటి ప్రత్యేకత లేని అతి సాధారణమైన మనిషి అని నేను తీసి పారేసినట్టు నిశ్చయించుకున్న కృష్ణేనా ఈ కృష్ణ అనిపించింది. అతను మాట్లాడుతున్నవాడలా నా ముఖం చూసి హఠాత్తుగా ఆగిపోయాడు. అతని చెయ్యి నా చెయ్యి పట్టుకుపోయినట్లు అప్రయత్నంగా ముందుకు వచ్చి అంతే మళ్ళీ నిగ్రహించుకున్నట్లుగా వెనక్కి వెళ్ళిపోయింది. రవ్వంత బాధను స్ఫురించే స్వరంతో క్షమాపణ కోరుకుంటున్నట్టుగా అన్నాడు. సారీ మీనా, నేను ఇవన్నీ నీతో చెప్పాలనుకోలేదు. నువ్విక్కడ ఎక్కువ రోజులు ఉండటం, మా దగ్గరికి వచ్చావని మీ అమ్మకు తెలియటం అంత మంచిది కాదనే ఉద్దేశంతో నిన్ను హెచ్చరించాలనుకున్నానే తప్ప. నేను చటుక్కున లేచి నిలబడ్డాను. నా గురించిన విషయాలు అన్నీ అతనికి తెలుసునన్న సత్యం నన్ను పిచ్చి పిచ్చిదాన్ని చేసింది. ఏమనాలో తోచని నేను నోటికి వచ్చింది అనేశాను. నువ్వు ఇలాంటి మనిషివని కల్లో కూడా అనుకోలేదు. నేను ఎంతో అపురూపంగా భావించుకుంటున్న ఈ ప్రయాణంలో అపశృతివయ్యావు. మీనా, నాకిప్పుడే తెలిసింది నువ్వు కావాలనే అన్నానికి ఇంటికి రాలేదు. రాజేశ్వరి ఇంట్లోకి రావటానికి వీల్లేదు. అత్తయ్య ఇల్లు వదిలి బయటికి రాదు. వీరాయి ఊళ్ళో లేడు. నేను తప్పకుండా అన్నం తీసుకువస్తానని నీకు తెలుసు. నాకు ఈ మాటలు చెప్పటానికి, ఈ అవకాశం నువ్వు చెక్కి చేజిక్కించుకోవడానికి ఇంటికి రాకుండా ఇక్కడే కూర్చున్నావు. నువ్వు చాలా తెలివి గలవాడివి. తెలివిగలవాడి యోచన ఎప్పుడూ గురి తప్పదు. చూడు, నువ్వు ఊహించినట్టుగానే వెర్రిమొహం దానిలా నేను రానే వచ్చాను. మీనా వారిస్తున్నట్టుగా పిలిచాడు. నేను అతని వారింపు అసలు లక్ష్య పెట్టలేదు. మండిపడుతున్నట్టుగా అన్నాడు. అసలు ఇదంతా ఎందుకు? ఒక్క మాటలా సూటిగా చెప్పేస్తే సరిపోదు. అమ్మాయి, మీ ఇంటికి మమ్మల్ని ఎవరినీ రానివ్వలేదు. మా ఇంటికి సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని వచ్చావని ఒక్క మాట నా మొహం పట్టుకొని అంటే పోయేదిగా. పైగా ఇవన్నీ నాకు చెప్పదలుచుకోలేదట. ఏం నటన! పాపం, ఎంత పెద్ద మనిషి అబద్ధాలాడేదెవరు, నువ్వా నేనా? కృష్ణ మధ్యలో నన్ను ఆపటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నవాడిలా ఏదో అనబోయాడు. నేను వినిపించుకోకుండా అనేశాడు. మా విషయాలన్నీ నీకు తెలిసినంత మాత్రాన నువ్వు నన్ను అవమానించాలని ఉందా? మా అమ్మకు తెలియకుండా వచ్చానే అనుకో. కానీ ఆ విషయం ఎత్తి ఎక్కిరించటానికి నువ్వెవరు మా మధ్య? మీనా, నేనా వెక్కిరించానా? ఇలా అర్థం చేసుకున్నావా నా మాటలు? కృష్ణ చాలా విస్మయంగా వెనక్కి తగ్గినట్లుగా అన్నాడు. నన్నందుకు ప్రతీకారంగా అతన్ని కూడా మాటలతో గాయపరిస్తే తప్ప నాకు శాంతి ఉండదనిపించింది ఆ క్షణంలో. అందుకే ఆఖరి అస్త్రం తీసి విసురుతూ ఎంతో వ్యంగ్యంగా అన్నాను. అవునులే, మా అత్తయ్య చేతిలో పెరిగినంత మాత్రాన ఆవిడ మంచి బుద్ధులు నీకెలా వస్తాయి? పెంచినంత మాత్రాన రక్తం ఒకటే అవుతుందా? ఎంత కూడదనుకున్నా వాళ్ళందరిలో నువ్వు పరాయివాడిగా వేలు పెట్టి చూపించినట్టుగా కనిపిస్తూనే ఉన్నావు. నా కసి తీరింది. కృష్ణ అతి సున్నితమైన చోట బాధ తగిలిన వాడిలా చూశాడు. క్షణంసేపు విలవిలలాడుతున్న అతని హృదయం చురుకైన ఆ కళ్ళలో రెపరెపలాడుతూ ప్రతిఫలించింది. మరుక్షణంలో అతని ముఖం చిదిమితే రక్తం చిందేటంతగా ఎర్రబడింది. రెప్పవాల్చకుండా అలాగే నా వైపు చూడసాగాడు. నేను వెళ్ళబోతూ ఒక్క నిమిషం ఆగి అతని వైపు చూస్తూ అన్నాను. నీ వార్నింగులకి నా thanks. నా ఇష్టం మీదనే నేను వచ్చాను. మా అమ్మకు తెలియకుండా వచ్చిన మాట నిజమే. కానీ దానికి నేనేమీ సిగ్గుపడటం లేదు. అసలు ఇదేమీ దాచాల్సినంత రహస్యం కానే కాదు. నేను వెళ్ళగానే చెబుతాను. నేనిక్కడ ఉండదలుచుకున్నన్నాళ్ళు ఉంటాను. నేను నీ ఇంటికి రాలేదు. నీ హెచ్చరికలు నాకేం అవసరం లేదు. ఇక ముందెప్పుడైనా నాతో మాట్లాడదలుచుకుంటే మర్యాదగా మాట్లాడు. లేకపోతే అసలు మానేశాయి. చటుక్కున వెనక్కి తిరిగి సుడిగాలిలా అక్కడి నుంచి పారిపోయి వచ్చాను. వెనక నుంచి అతను మీనా మీనా అని పిలవటం నాకు వినిపిస్తూనే ఉంది. కానీ నేను లక్ష్య పెట్టలేదు, వెనక్కి తిరిగి చూడలేదు. కానీ ఇంటికి తిరిగి వస్తుంటే నా మనసు పరిపరి విధాల పోయింది. ఆలోచనలు నన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి. మా కుటుంబంలో మా కుటుంబంలో ఉన్న నిగూఢమైన సంగతులు ఇతనికి ఎలా తెలిసాయి? ఎవరు చెప్పి ఉంటారు? నాకు చెప్పలేనంత ఆశ్చర్యంగా ఉంది. మా అమ్మ మధ్య నా మధ్య అగాధం ఉందట. అది నా వయసు పెరిగిన కొద్దీ పెద్దదవుతుందట. నిజంగా నాకు చెప్పరాని మంటగా ఉంది. భరించరాని కసిగా ఉంది. అతన్ని ఒక్కసారి నమిలి మింగేయాలన్నంత ఆవేశంగా ఉంది. ఎలా తెలిసి ఉంటాయి? ఎవరు చెప్పి ఉంటారు? ఎంత ఆలోచించినా నా ఊహకు అందటం లేదు. చివరికి ఓ నిశ్చయానికి వచ్చాను. ఇలాంటి విషయాలు తెలియటం పెద్ద బ్రహ్మ విద్య ఏమీ కాదు. కలిగిన కుటుంబాల్లో అభిప్రాయ భేదాలుంటే అవి నౌకర్లు చౌకర్ల ద్వారా గోరంతలు కొండంతలుగా మార్చబడి బయట ప్రపంచంలోకి రవాణా అవటంలో అబ్బురం ఏమీ లేదు. అంటే నాకిప్పుడు అర్థమైంది. వీళ్ళు మా ఇంటికి రాకపోయినా ఎప్పటికప్పుడు మా విషయాలన్నీ తెలుసుకుంటూనే ఉన్నారు. చాచా, వీళ్ళు అందరినీ కలుపుతానేం నేను? రాజేశ్వరి రాజేశ్వరికి తెలిసి ఉండదు. అత్తయ్యకి తెలిసినా తెలియనట్టే కనిపించడం లేదు. అందరిలోనూ ఈ కృష్ణే హఠాత్తుగా అంతా తేటతెల్లంగా కనిపించసాగింది. నేను వచ్చినప్పటి నుంచి కృష్ణ ఎందుకు ముభావంగా ఉంటున్నాడో ఇప్పుడు అర్థమైంది. అంటే అతనికి తెలుసునన్నమాట. నువ్వు మా ఇంటికి వచ్చింది మా మీద ప్రేమ వల్ల కాదు, మమ్మల్ని చూడాలనే ఆపేక్ష వల్ల కాదు. కొద్ది రోజులు ఎక్కడికైనా పారిపోవాలనే స్వార్థంతో వచ్చావు. నాకు తెలుసులే నీ సంగతి అన్నట్టు ప్రవర్తించాడు. చిచ్చి, నాకు ఆ సంగతే తెలియదు.
రోషావమానాలతో నాకు మళ్ళీ ఒక్కసారి భగ్గుమని మండింది. కోపంతో పరధ్యానంగా వేగంగా నడుస్తున్న నేను ఉన్నట్టుండి కెవ్వుమని చటుక్కున ఆగిపోయాను. నా పాదంలో కసిక్కన ఏదో దిగింది. అది వాడిగా ఉండటం వల్ల ఎప్పుడూ చెప్పులు విడవని నా మెత్తటి పాదంలోకి లోతుగానే దిగిపోయింది. కాలు ఎత్తి పాదం చూసుకున్నాను. నల్లటి ముళ్ళు కృష్ణారావు మొహంలా ఉంది. నేనెంత జాగ్రత్తగా తీయబోయినా అది మధ్యలో విరిగిపోయింది. పాదం లోపలికి వెళ్ళిన భాగం రానేలేదు. పాదం అడుగు భాగం కాస్త నొప్పిగా అనిపించినా నడవలేనంత బాధగా ఏమీ అనిపించలేదు. కానీ మామూలుగా నడవలేకపోయాను. అదేమిటి, ఏమైంది కాలికి? వీధి గుమ్మంలోనే నిలబడి నా రాక కోసం ఎదురు చూస్తున్న అత్తయ్య, రాజేశ్వరి ఒకేసారి అడిగారు. ముళ్ళు గుచ్చుకుంది, వచ్చేసిందిలే, తీసేశాను అన్నాను గొప్పగా. బాగానే ఉంది, పంపానన్న మాటే గాని నాకు భయంగానే ఉంది అంది అత్తయ్య. నేను ముభావంగా లోపలికి వచ్చేశాను. వదినా, అలా ఉన్నావేం? నా ముఖంలో మార్పు వెంటనే పసికట్టేసిన రాజేశ్వరి నా వెనకే వస్తూ అడిగింది. ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానుగా అన్నాను. నాకెందుకో ఇక్కడ ఒక్క క్షణం ఉండబుద్ధి కావటం లేదు. అప్పటికప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. నా ఒంటి నిండా తేళ్లు జర్రులు పాకినట్టుగా ఉంది. నా బట్టలన్నీ సర్దుకుంటూ, రాజు, రేపు ఉదయం నేను వెడతాను అన్నా. నిజం చెప్పు, అసలేమైంది? అన్నయ్య ఏమన్నాడు నిన్ను అంది రాజేశ్వరి. నేను తెచ్చిపెట్టుకున్న ఆశ్చర్యంతో రాజేశ్వరి వైపు తిరిగాను. బాగుంది నువ్వనేది, ఏమంటాడు మీ అన్నయ్య? ఏమీ అనలేదు. అంటే నేను ఊరుకుంటానా? ఎంత మామూలుగా చెప్పాలనుకున్నా నా కంఠం ఎలాగో అయింది. రాజేశ్వరి అనుమానంగా చూస్తూ, నువ్వు చెప్పకపోయినా నాకు తెలుస్తూనే ఉంది, ఏదో అయింది. నువ్వు ఎప్పటిలా హుషారుగా లేవు. అన్నయ్యని ఇంటికి రాని నేను అడుగుతాను అంది. మంచిదానివే, నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చెయ్యకు అన్నాను. కృష్ణ ఆ రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత కానీ ఇంటికి రాలేదు. భోజనాల దగ్గర అత్తయ్యకి నా ప్రయాణం సంగతి చెప్పాను. అత్తయ్య కూడా తెల్లబోయింది. అదేమిటమ్మా, ఇంకో వారం పది రోజులు ఉంటానన్నావుగా, అప్పుడే విసుగు వచ్చిందా ఈ పల్లెటూరు నీకు? అమాయకంగా అడుగుతున్న అత్తయ్య మాటలకు మనసు అర్థమైంది. లేదమ్మా, వదినకి కోపం వచ్చింది అంది రాజేశ్వరి. కోపమ్మా? ఎందుకు అంది అత్తయ్య కంగారుగా. నేను రాజేశ్వరిని తంతాను అన్నట్టు వేలితో బెదిరించాను. అత్తయ్య వైపు తిరిగి, చాచా అదేం లేదు అత్తయ్య, అమ్మని నాన్నని వదిలి నేనెప్పుడు ఇలా రాలేదుగా, ఏమిటో బెంగగా ఉంది అంతే అన్నాను. అత్తయ్య నా మాటలు నమ్మింది. భోజనం అయిన తర్వాత కామేశ్వరి, మణి, మధు అంతూ నా నా చుట్టూ చేరారు. వద్దు వదిన, వెళ్ళొద్దు, ఇంకా కొన్ని రోజులుండు అని బ్రతిమలాడుతున్న వాళ్ళకి ఏం చెప్పాలో నాకు తోచలేదు. అందరం పడుకున్నాం. నేను కూడా నిద్రపోవడానికి సిద్ధపడుతుండగా కృష్ణ ఇంటికి వచ్చాడు. నేను నిద్రపోయినట్టే పడుకున్నాను. పిల్లలందరూ భోజనాలు చేశారా లేదా అని అడుగుతూ కృష్ణ ప్రత్యేకంగా నేను తిన్నానా లేదా అని అడిగి తెలుసుకున్నాడు.
తర్వాత, ఏమిటమ్మా నువ్వు ఒక్కరోజు భోజనం లేకపోతే నేనేమైపోతాను? కూరలు బుట్టల నిండా నింపారు. వెంకటేశు బండి తీసుకురాలేదు. పనివాళ్ళంతా అన్నాలకి ఇంటికి వెళ్ళారు. అక్కడెవరూ లేరని నేను ఉండిపోయాను. ఆ అమ్మాయి చేత భోజనం పంపించడం ఏమిటమ్మా, నీకు మతిపోయిందా? సగం విసుగ్గా సగం కోపంగా కృష్ణ అనటం నాకు వినిపిస్తూనే ఉంది. ఏమిటోరా, పెరుగు పచ్చడి చేశాను. నువ్వు అన్నానికి రాకపోయేసరికి నాకు ఎలాగో అనిపించింది. అక్కడికి నేను వద్దని చెబుతూనే ఉన్నాను. అయినా వినలేదాయా. ఇంట్లో కూర్చొని విసుగ్గా ఉంది. అలా వెళ్ళి వచ్చినట్లుగా ఉంటుందిలే అత్తయ్య అని ఇమ్మంటే ఇచ్చాను. ఏమిటో అనుకున్నాను కానీ పిల్ల చాలా బుద్ధిమంతురాలురా. ఇలా ఉంటుందని కల్లో కూడా అనుకోలేదు నేను. ఆకలి వేస్తుంది, అన్నం పెట్టమ్మా. కృష్ణ ఆ సంగతి మార్చివేశాడు. వాళ్ళు భోజనాలు ఎప్పుడు చేసి లేచారో నాకు తెలియదు. నాకు నిద్ర పట్టేసింది. మర్నాడు నేను నిజంగా ప్రయాణానికి సిద్ధం అవ్వటం చూసిన అత్తయ్య తెల్లబోతూ కొడుకుతో, కృష్ణ, మీనా ఈ పూట వెడతానంటుందిరా అంది. కృష్ణ ఆ పూట తోటకి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఈ సంభాషణ అంతా వంట ఇంట్లో జరుగుతుంది. నేను ముందు గదిలో జడ వేసుకుంటున్నాను. అదేమిటి, ఇంకో వారం ఉంటానందిగా, ఇంతలో ఏం వచ్చిందట? ఏం తెలియనట్టుగా అడుగుతున్నాడు కృష్ణ. నువ్వేదో అని ఉంటావు అంది రాజేశ్వరి. నేను ప్రయాణం మానుకోనని ఇవాళ వెళ్ళి తీరతానని లేవగానే చెప్పాను. రాజేశ్వరి ముఖం చిన్నపోయింది. నాతో ఆ విషయం గురించి ఇంకేం తర్కించకుండా అవతలికి వెళ్ళిపోయింది. నేను వెళ్ళిపోతాననటానికి వాళ్ళ అన్నయ్య కారణం అయి ఉంటాడనే అనుమానం రాజేశ్వరిలో కలగటం నేను గమనించాను. నేనా అన్నాడు కృష్ణ. నువ్వే, లేకపోతే ఇంకెవరుంటారు? నిన్న అన్నం తెచ్చినప్పుడు తన మనసుకి బాధ కలిగేలా ఏదో అని ఉంటావు. నేను క్షణంసేపు రాజేశ్వరి నిర్భయత్వానికి విస్తుపోయాను. కృష్ణకు కూడా వెంటనే నోటి నుంచి మాట రాలేదలా ఉంది. కొద్దిసేపాగిన తర్వాత, విన్నావమ్మా రాజు మాటలు అంటూ అత్తయ్యతో ఫిర్యాదు చేశాడు. ఏమిటే రాజు నీ మొహం, కాకపోతే ఏమిటా మాటలు? అన్నయ్య ఎందుకంటాడు, వాడికేం పని అంది అత్తయ్య మందలింపుగా. నీకు తెలియదమ్మా, వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. వదినితో అసలు సరిగా మాట్లాడనే మాట్లాడు అన్నయ్య. తనెంత బాధపడిందో తెలుసా? తను ఇక్కడికి రావటం మనకిష్టం లేదేమో అని కూడా అనుకుంటుంది. నేను మెల్లగా ముందు గదిలోంచి కృష్ణ గదిలోకి జారుకున్నాను. నా గురించి వాళ్ళ తర్క వితర్కాలు జరుపుకుంటున్నప్పుడు నేను అక్కడుండడం బాగుండదు. ఎంతో మెత్తగా మేకలా అమాయకంగా కనిపించే రాజేశ్వరి అందులో అన్నగారితో అలా గట్టిగా మాట్లాడటం చూడగానే నాకు కాస్త ఆశ్చర్యం వేసింది. అమ్మో పర్వాలేదు, అవసరం వస్తే బాగానే దబాయించగలదు. నేను అలా కాదు, ఉత్తప్పుడల్లా గట్టిగా మాట్లాడి తీరా అవసరం వచ్చేసరికి తెగ సంకోచిస్తాను. ఒకటే గుంజాటన పడతాను. చివరికి ఎదుటివారు ఏమనుకుంటారని నీళ్లు కారిపోతాను. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.